Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఈరోజు మన ఛానల్లో న్యాచురల్ జున్ను, దీనితో పాటు ఇన్స్టాంట్ జున్నును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. న్యాచురల్ జున్ను అంటే గేదె నుండి జున్ను పాలు వస్తాయి కదండి, ఆ జున్ను పాలతో రియల్ జున్నును, న్యాచురల్ టేస్ట్తో ఉన్న జున్నును ఎలా ప్రిపేర్ చేయాలో, దీనితో పాటే ఇన్స్టాంట్ జున్ను పాలతో జున్నును ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. మరి ఆలస్యం చేయకుండా ముందుగా గేదె పాలతో, అంటే గేదె నుంచి వచ్చిన జున్ను పాలతో కమ్మటి జున్నును ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తా పదండి. న్యాచురల్ జున్ను కోసం ఇక్కడ నేను ఒక లీటర్ వరకు జున్ను పాలను తీసుకుంటున్నాను. జున్ను పాలంటే గేదె ఈనిన తర్వాత మొదటి రోజు నుంచి ఐదు రోజుల వరకు వచ్చే పాలను జున్ను పాలు అంటారు. ఈ పాలతో చేసిన జున్ను చాలా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ వన్ లీటర్ జున్ను పాలను స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టేసుకోవాలి. మంటను మాత్రము మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసుకొని పాలను స్పూన్తో ఇలా కలుపుతూ ఉండాలి. ఇక్కడ లెంతీ ప్రాసెస్, కష్టపడే ప్రాసెస్ ఏమీ ఉండదండి. జస్ట్ ఈ జున్ను పాల గిన్నెను స్టవ్ పైన పెట్టి ఇలా స్పూన్తో మధ్య మధ్యలో అడుగు అంటకుండా కలపడమే ప్రాసెస్ అనేది. అయితే చాలామంది జున్ను పాలతో గడ్డ లాంటి, కేక్ లాంటి జున్ను చేస్తారు. అది ఎక్కువగా ఆంధ్ర సైడ్ చేస్తారు. మా తెలంగాణ సైడ్ అయితే జున్ను పాలను ఈ విధంగానే చేసుకుంటాము, చాలా బాగుంటుంది. ఇందులో ఒక చిటికెడంత, పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత కూడా ఈ విధంగా ఒక ఐదు ఆరు నిమిషాల పాటు కలుపుతూ ఉంటే ఈ పాలు విరిగిపోయి ఇలా చిన్న చిన్న గడ్డల్లాగా, పెరుగు గడ్డల్లాగా అవుతుంది. చాలామంది ఈ జున్ను పాలను చూసి దీంట్లో నిమ్మకాయ పిండాము, సాల్ట్ ఎక్కువగా వేయడం వల్ల ఇలా పాలు విరిగిపోతున్నాయి అనుకుంటారు. కానీ ఇది కాదండి, రియల్ జున్ను ఇలాగే చేస్తారు మా తెలంగాణ సైడ్ అయితే. జున్ను పాలను ఈ విధంగా స్టవ్ పైన పెట్టుకొని ఒక పది పన్నెండు నిమిషాల పాటు మరిగిస్తే వాటరు జున్ను పాలు సపరేట్ అయిపోయి ఇలా చిన్న చిన్న గడ్డల్లా ఫామ్ అవుతుంది. మేమైతే దీనినే జున్ను అంటాము, ఇలాగే చేసుకుంటాము, చాలా చాలా బాగుంటుంది. ఆంధ్ర సైడు ఈ జున్ను పాలను కేక్లా ఆవిరి కుడికించి దాన్ని కట్ చేసుకుంటూ పీసెస్ లాగా తింటారు. అక్కడ వాళ్ళకి అలా నచ్చుతుంది కాబట్టి అదే రియల్ జున్ను అనుకుంటారు. కానీ మా తెలంగాణ సైడ్ అయితే ఇలాగే చేస్తాము. మా తెలంగాణ వాళ్ళకైతే ఈ జున్ను అంటేనే చాలా ఇష్టము. ఇది తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి మీ ఇంట్లో గ్రాండ్ పేరెంట్స్ కానీ నానమ్మలకు, అమ్మమ్మలకు ఈ జున్ను పాల వీడియోని చూపించండి. అప్పుడు ఇది రియల్ జున్నా కాదా వాళ్ళే తెలుసు, వాళ్ళకే అర్థమవుతుంది. చూడండి, ఒక పది నిమిషాలలో ఇలా పాలు పూర్తిగా విరిగిపోయినట్టు అనిపించి చిన్న చిన్న గడ్డల్లా ఫామ్ అవుతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. అయితే జున్ను పాలలో చాలామంది కొంచెం వాటర్ క్వాంటిటీ ఎక్కువగా కలపడం వల్ల ఇలా వాటర్ ఎక్కువగా అనిపిస్తుంది. చిక్కటి జున్ను పాలను తీసుకుంటే వాటర్ చాలా తక్కువగా వస్తుంది మనకు.
ఇందులో వాటర్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేను పైన పైన వచ్చిన వాటర్ను తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. అదే మీరు చిక్కటి జున్ను పాలను తీసుకుంటే వాటర్ చాలా తక్కువగా వస్తుంది. వచ్చిన వాటర్ను అలాగే ఉంచేసుకోండి. అయితే నేను తెచ్చిన పాల దగ్గర మాత్రం వాళ్ళు వాటర్ ఎక్కువగా కలిపారండి, కాబట్టి ఎక్స్ట్రా వాటర్ను తీసేసాను. దీంట్లో సరిపడా షుగర్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక నాలుగు ఐదు చెంచాల వరకు షుగర్ వేస్తున్నాను. మీకు టేస్ట్కి తగ్గట్టు స్వీట్ తినేదాన్ని బట్టి షుగర్ యాడ్ చేసుకోండి. చూడండి, షుగర్ వేసిన తర్వాత షుగర్ కరిగిపోయే వరకు కలిపేసి అప్పుడు సర్వ్ చేసుకోవడమే. ఒక్కసారి ఈ జున్ను టేస్ట్ చూశాకనే మీరు కామెంట్స్ పెట్టండి. ఇది రియల్ జున్నా లేదా నిమ్మకాయ పిండి పాలు విరిగిన జున్నా అది మీకే అర్థమవుతుందండి. చాలా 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 టేస్టీగా ఉంటుంది. నేను చెప్పడం కాదు, రియల్ జున్ను పాలు దొరికినప్పుడు జున్ను పాలను ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. న్యాచురల్ టేస్ట్ జున్ను అనేది ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది. చూసారు కదండి న్యాచురల్ జున్ను ఎలా ఉందో. ఇలా కొంచెం వాటర్ ఉండేటట్టు చూసుకొని తినేయండి, చాలా బాగుంటుంది. అంతేకాదండి, ఈ జున్ను పాలలో హై ప్రోటీన్ ఉండడం వలన పిల్లల నుంచి పెద్దవారి దాకా ఆరోగ్యానికి చాలా మంచిది. మీ పా మీకు మీ ఇంటి దగ్గర పాలు పోసే వాళ్ళు కానీ ఎక్కడ జున్ను పాలు అమ్ముతున్నా తప్పకుండా కొనుక్కొని ఇదే విధంగా ట్రై చేయండి. మనకు ఏ పదార్థాన్ని తిన్నా ఏ ఫుడ్ తిన్నా ఇంత ప్రోటీన్ దేంట్లో ఉండదు, ఎక్కువగా జున్ను పాలల్లో ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిది. కాబట్టి ఈ జున్ను పాలను తప్పకుండా ట్రై చేయండి. న్యాచురల్ జున్ను చూశారు కదా, ఇప్పుడు ఇన్స్టాంట్ జున్ను పాలతో గడ్డలాంటి జున్నును ఆంధ్ర సైడ్ ఎలా చేస్తారో చూపిస్తా పదండి. ఇన్స్టాంట్ జున్ను, జున్ను పాలు లేకుండా ఎగ్స్ వాడకుండా జున్ను తినాలనిపించినప్పుడల్లా అప్పటికప్పుడు ఎంతో ఈజీగా నోట్లో వేస్తే అలా కరిగిపోయే ఈ గడ్డ జున్నును ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. ఇన్స్టాంట్ జున్ను చేయడం కోసం ముందుగా ఒక బౌల్లోకి అర లీటర్ వరకు చిక్కటి పాలను తీసుకోండి. ఇక్కడ పాలు గేదె పాలైనా పర్వాలేదు, ప్యాకెట్ పాలనైనా తీసుకోవచ్చు. తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు తురిమిన బెల్లాన్ని వేసుకోండి. బెల్లము గ్రామ్ వైజ్గా చెప్పాలంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకుంటున్నాను. ఈ స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం పూర్తిగా పాలల్లో కలిసేలా కలుపుతూ ఉండాలి. బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాతనే ఇన్స్టాంట్ జున్ను పౌడర్ను వేసుకోవాలి. ఇక్కడ నేను కామధేను హండ్రెడ్ గ్రామ్స్ పౌడర్ తీసుకుంటున్నాను. ప్రతి ఒక్క సూపర్ మార్కెట్లో, అమెజాన్లో అవైలబుల్లో ఉంది. జస్ట్ సెవెంటీ రూపీస్ మాత్రమేనండి. అర లీటర్ పాలకి వంద గ్రాముల కామధేను జున్ను పౌడర్ పూర్తిగా వేసుకోవాలి. ఉండలు లేకుండా పూర్తిగా పౌడర్ కలిసేలా కలిపేయండి. ఇలా పాలల్లో బెల్లము, కామధేను పౌడర్ పూర్తిగా కరిగిపోయిన తర్వాతనే దీంట్లోకి మంచి టేస్ట్ ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ వరకు యాలకుల పొడిని, ఒక టీ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసుకోవాలి. ఈ మిరియాల పొడి వేయడం అనేది చాలా కంపల్సరీ అండి. ఇది వేస్తేనే అసలైన జున్ను టేస్ట్ అనేది వస్తుంది. ఇందులో వేసిన మిరియాల పొడి, యాలకుల పొడి ఓసారి కలిసేలా కలిపేయండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని స్టీల్ గిన్నెలోకి కానీ ఇలా కేక్ మౌల్డ్లోకి కానీ వేసుకోండి. ఏ గిన్నె తీసుకున్నా పర్వాలేదు, కానీ పాలు మాత్రం పై వరకు రాకుండా కొంచెం హెల్తీగా ఉండేటట్టు చూసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఇడ్లీ కుక్కర్ను పెట్టేసుకొని ఒక స్టాండ్ వేసి స్టాండ్ మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి.
వాటర్ కొంచెం బాయిల్ అయ్యేటప్పుడు ఇందులో మనము జున్ను పాల గిన్నెను పెట్టేసుకొని దీంట్లో నీళ్లు పడకుండా ఒక ప్లేట్ను పెట్టేసుకొని ఇప్పుడు ఇడ్లీ స్టాండ్ యొక్క క్యాప్ను పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ట్వంటీ మినిట్స్ పాటు స్టీమ్ చేసుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీసి దాని లోపల ఉన్న ప్లేట్ను కూడా తీసి నైఫ్తో ఓసారి చెక్ చేయండి. పాలు ఏమాత్రం నైఫ్కు అతుక్కోలేదంటే పర్ఫెక్ట్గా స్టీమ్ అయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసేయండి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి, పాత్రను బయటకు తీసి చల్లారిన తర్వాత ఇలా కొంచెం గిన్నెను షేక్ చేస్తే లూజ్గా అనిపిస్తుంది కదా. దీనిని ఒక గంట నుంచి రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాత బయటకు తీయాలి. చూడండి, నేనైతే ఇక్కడ టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టి బయటకు తీసి చూపిస్తున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టి బయటకు తీసిన తర్వాత కూల్ అంతా పోయిన తర్వాత ఇలా నైఫ్తో కానీ షార్ప్గా ఉన్న స్పూన్తో కానీ చుట్టూరుగా కొద్దిగా లూజ్ చేసేసేయండి. తర్వాత దీనిపైన మరొక ప్లేట్ను పెట్టేసి టర్న్ చేసి కొద్దిగా గట్టిగా ప్రెస్ చేశారంటే మనకు కేక్లా ఊడిపడుతుంది. అయితే ఇక్కడ నేను ప్రెస్ చేసేటప్పుడు చాలా గట్టిగా ఫాస్ట్గా నొక్కేసానండి ప్లేట్ను. ఆ విధంగా చేయడం వలన నాకు ఇక్కడ షేప్ అనేది రౌండ్గా రాలేదు, కానీ టేస్ట్లో మాత్రం డిఫరెన్స్ అనేది ఏమీ ఉండదు కదా. తినేటప్పుడు ఎలాగో మనం పీసెస్గా కట్ చేసుకొని తినాల్సిందే కదా. చూసారు కదా, జున్ను పాలు లేకుండా ఎగ్స్ లేకుండా జున్ను తినాలనిపించినప్పుడల్లా అప్పటికప్పుడు చాలా చాలా ఈజీగా చాలా చాలా టేస్టీగా ఈ జున్నును ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగానే ఇన్స్టాంట్ జున్ను పౌడర్ను తెప్పించి పెట్టుకున్నామంటే ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ మనకు జున్ను పాలు లేనప్పుడు జున్ను తినాలనిపించినప్పుడు కానీ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఇది యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ను ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.